ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ఇదిగోనైనా మీరు మా కన్న తండ్రిని స్మరించుకోవడానికి మరొక రోజున మా ఆశీర్వాదంలో ప్రసాదించినందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అదిగోనైనా ఈ సమయంలో నీకు వాక్యాన్ని ధ్యానించుకుని చుండగా చెబుతున్న నాకు సమయోచితమైన జ్ఞానమును వినుచున్న నీ పిల్లలకు విని గ్రహించగల మంచి మనసును అనుగ్రహించమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ముందుగా దేవదేవుని కొందరండి. తదుపరిగా కూడి వచ్చిన దేవుని పిల్లలందరికీ కూడా క్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు కూడా ఒక అంశాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏది మంచి రోజు అంశాన్ని మరొకసారి ప్రస్తావిస్తున్నాను. ఏది మంచి రోజు అనే అంశాన్ని మనం ఈరోజు ఆలోచన చేద్దాం. ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా జీవిస్తున్నారంటే, ముందుకు జీవనాన్ని కొనసాగిస్తున్నారంటే అది ఖచ్చితంగా దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల అనేది మర్చిపోకూడదు మనం. ఎందుకనంటే దేవుడు ఒకవేళ సరిగా మన జీవితాల్లో కృప చూపించకపోతే కనుక మనం దేవుని మాటలు వినడానికి కానీ, ఈ ప్రోగ్రాన్ని చూడడానికి కానీ, లేదా ఈ ప్రోగ్రాం మాట్లాడడానికి కానీ అవకాశం అనేది ఉండదు. నీవు దేవుని గురించి బ్రతకాలని అనుకున్నప్పుడు దేవుడు కూడా నీ పట్ల మంచి ఆలోచన కలిగి ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఈరోజు నేను ఈరోజు ఇలా మాట్లాడగలుగుతున్నానంటే, మీరు చూడగలుగుతున్నారనంటే అది కేవలం దేవుడు మీ పట్ల మా పట్ల కృప చూపించడమే అని చెప్పక తప్పదు. ప్రతి మనిషి కూడా ఊపిరి తీసుకుని మరలా ఊపిరి వదులుతున్నాడనంటే అది మానవుల యొక్క బలం గురించి కాదు, మానవుల యొక్క మేధస్సు అంతకంటే కాదు, మహోన్నతుని యొక్క దయ. అది మాత్రం ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సినటువంటి నగ్న సత్యం. అలాగే ఈరోజు మానవ జాతి అంతా కూడా కొన్ని రోజులను నిర్ణయించుకుని కొన్ని రోజులు మంచివని మరి కొన్ని రోజులు చెడ్డవిగా గుర్తించి ఈరోజు సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్నారని ఆవేదనతో ఈరోజు ఈ అంశాన్ని మాట్లాడాలని ఆశపడుతున్నాను.
ఏమండి, ఈరోజు ప్రియమైన దేవుని పిల్లలారా, సమాజంలో అనేక మంది దేవుని మాటలకు విరుద్ధంగా మాట్లాడుతూ దేవుని యొక్క మాట, దేవుని యొక్క కార్యక్రమాన్ని ధిక్కరిస్తున్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజుల్లో సంఘటనలు ఎదురవుతున్నాయి. ఏది మంచి రోజు అసలు? నాకు తెలిసినటువంటి ఒక సన్నిహితులు ఏమన్నారంటే, ఒక కార్యక్రమానికి మేము వెళ్తున్నప్పుడు అండి, ఆ కార్యక్రమానికి కొంత వ్యయం, ఆదాయం ఇవ్వాల్సిన వచ్చిన వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఏమంటే రేపు మంచి రోజు కాదండి అని అన్నారు. రేపు మంచి రోజు కాదండి అని చెప్పినప్పుడు నేను ఒకసారిగా అవక్కయ్యాను. ఏంటంటే, ఏమంటే రేపు మంగళవారం అయితే ఏమైందని మీకు? మంగళవారం మంచి రోజు కాదు అంటే డబ్బులు ఇవ్వడానికి మంచి రోజు కాదట. ఏమంటే సపోజ్ రేపు ఎవరైనా ఇస్తే మీరు తీసుకుంటారా అని అడిగినప్పుడు ఏమన్నారంటే తీసుకోవచ్చటండి. <laughs> ఏమండి, తీసుకోవడానికి మంచి రోజట, ఇవ్వడానికైతే చెడ్డ రోజట. ఎంత విచిత్రమండి ప్రియమైన దేవుని పిల్లారా. సోమవారం నుంచి శనివారం వరకు లేదా ఆదివారం వరకు ఉన్నటువంటి రోజులలో, ఈ ఏడు రోజులలో, ఏడు దినములలో రెండు రోజులను నువ్వు చెడ్డవాటిగా, మిగిలినటువంటి ఐదు రోజులను మంచివాటిగా నిర్ణయించుకుంటున్నారు. మరికొంతమంది అయితే ఏమంటారో తెలుసా? మరికొంతమంది అయితే ఏమంటారో తెలుసా? సమయాన్ని బట్టి ఈ రోజు ఈ సమయం నుంచి ఈ సమయం వరకు మంచిది, మరలా మా ఈ సమయం నుంచి మరలా ఈ సమయం వరకు చెడ్డది, గనుక ఈ రాహుకాలంలో మీరేమి చేయకూడదు, ఈ మంచి కాలంలో మాత్రమే మీరు చేయాలి. ఏమండి, ఒక మాట చెప్పమంటారు ప్రియమైన దేవుని పిల్లరా, అసలు ఆదివారం కానించి మరలా సోమవారం వరకు లేదా శనివారం వరకు ఉన్నటువంటి రోజులను నువ్వు చేసావా లేకపోతే నేను చేశానా? ఎవరు చేసినవయ్యి? ఏమండి, దినములను చేసినది ఎవరు? దైవం. మరి మనిషి శాసిస్తున్నాడేటి? మనిషి శాసిస్తున్నాడేటి? దైవం చేసినటువంటి దినముల గురించి మనిషి ఎందుకు నోరు పారేసుకుంటున్నాడు? దేవుడు చేసినటువంటి ఏడు దినములను కూడా చాలా మంచివి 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 అని చెప్తున్నారు చూడండి ఒకసారి ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథాన్ని ఒకసారి ఓపెన్ చేయగలిగితే ఆది కాండంలో ముప్పై ఒకటో వచనం, ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిది, చాలా మంచిది. ఏమండి, దేవుడు మంచిది అని చెప్పినప్పుడు ఆఫ్టర్ ఆల్ మనిషి చెడ్డది అంటున్నాడు ఏంటండి? ఎంత గుండె ధైర్యం ఉండాలో తెలుసా? ఎంత గుండె ధైర్యం ఉండాలో తెలుసా? ఏమండి, సపోజ్ ఇప్పుడు గవర్నమెంట్ ఉందండి, ఆ గవర్నమెంట్ చేసినటువంటి ఆర్డర్స్కి ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తించారనుకోండి, ఎంత గుండె ధైర్యం ఉండాలో తెలుసా? ఏమంటే ఒక అధికార పార్టీని అనే స్థాయికి వెళ్ళావనుకో, నిన్ను ఏం చేస్తారో తెలుసా? నిన్ను ఏం చేస్తారో తెలుసా? అధికార పార్టీలో ఉన్నవారు గనుక వారు ఏది చేయడానికైనా అవకాశం ఉంటుంది. అలాంటి వారిని ఎదిరించడానికి, అలాంటి వారిని మాట్లాడడానికి, అలాంటి వారిని నిగ్గు తీర్చడానికి నీకెంత గుండె ధైర్యం కావాలో తెలుసా? ఏమండి, మహా అయితే కొన్ని జిల్లాలకు మాత్రమే ఒక సీఎం అండి, ఒక రాష్ట్రానికి మాత్రమే అధికార పార్టీ అండి అది. అలాంటి రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు కలిపితే ఒక దేశం అండి మన భారతదేశం. అలాగే కొన్ని దేశాలు కలిపితే ఒక ప్రపంచం అండి.
కొన్ని దేశాలకు వెళితే ఒక ప్రపంచము, కొన్ని రాష్ట్రాలకు వెళితే ఒక దేశము, కొన్ని జిల్లాలు కలిస్తే ఒక రాష్ట్రము, కొన్ని మండలాలు కలిస్తే ఒక జిల్లా, కొన్ని గ్రామాలు కలిస్తే ఒక మండలం, ఇలాగ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటికి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతే వీటన్నిటికీ అధికారిగా, అన్నిటి మీద అధికారం చలాయించేవాడుగా వీటన్నిటిని తయారు చేసినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? దేవాతి దేవుడు అండి. వాటన్నిటి గురించి కూడా మాట్లాడుతూ యావత్తు అన్నాడు చూడండి అక్కడ ముప్పై ఒకటో వచనం ఆదికాండం ఏమన్నారండి? దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు, అందులో ప్రపంచ దేశాలు ఉన్నాయి, భారతదేశం ఉంది, ఏమంటే ప్రపంచ దేశాలన్నీ ఉన్నాయి. ప్రపంచం అంతటిని చూసినప్పుడట, ఏమండి ఈరోజు ప్రపంచాన్ని అంతటిని చూడలేదా దేవుడు? ప్రపంచాన్ని అంతటిని చూసినప్పుడు ఏమన్నాడు తెలుసా? దేవుడు చేసినప్పుడు సృష్టి ప్రారంభంలో ఆదిలో ఏమన్నాడు తెలుసా? సృష్టి యావత్తును చూసినప్పుడు ఏమన్నారట? ఇది చాలా మంచిదిగా ఉన్నది. అందులోంచి వచ్చినవే కదండి రోజులు కూడా. ఆ దేవుడు చేసినటువంటి రోజులన్నీ కూడా మంచివి మంచివి మంచివని చెప్పి దేవుడు ఘోషిస్తుంటే, ఈరోజు ఒక మనిషి ఆ దేవుని మాటనే ఎదురించే స్థాయికి వెళ్ళిపోయాడంటే ఎంత గుండె ధైర్యం కావాలి. ఒక అధికార పార్టీని ఎదిరించడానికి నీకు చాలా గుండె ధైర్యం కావాలి. అయితే ఆ మహా దేవుణ్ణి ఎదిరించడానికి నీకు ఎంత గుండె ధైర్యము, ఎంత కళ్ళు కావరం నీకు చెప్పాలి. దేవుడు చేసినటువంటి దినములలో ఒక రోజు మంచిది కాదని చెబుతావా? కన్వీనియంట్గా లేదని చెప్పి నువ్వు మంచిది కాదంటున్నావా? ఎంత దారుణమయ్యా. అది కూడా ఇన్కమింగ్ వస్తే పర్వాలేదట, విచిత్రం అది. ఏమంటే ఆ రోజు డబ్బులు ఇచ్చేవారు తీసుకుంటాడట, ఇస్తే తీసుకుంటాడట, కానీ ఎవరికైనా ఇవ్వవలసి వచ్చినప్పుడు అది మంచి రోజు కాదంటాడట. ఎంత విచిత్రమండి ప్రియమైన దేవుని పిల్లారా. సృష్టి యావత్తును చేసినప్పుడు అది మంచిది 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 అని చెప్పాడు. అది ఎలాంటి వారు వస్తారో కూడా పౌలు గారి ద్వారా రాయించాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో దేవుడు. గలతీయులకు రాసిన పత్రిక ఎలాంటి మనుషులు, ఎలాంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు వస్తారో ప్రారంభంలో మాట్లాడినటువంటి మాటలు మనకు తెలియాలండి. ఇప్పుడు ఒకసారి ప్రియమైన దేవుని పిల్లారా, గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదవచనం, మీరు దినములను చూసారంటే ప్రారంభమే రోజులు, మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. ఏమండి ఈరోజు మంగళవారం మంచిది కదండి, శుక్రవారం మంచిది కదండి, సోమవారం చాలా మంచిది, బుధవారం చాలా మంచిది, గురువారం చాలా మంచిది, శనివారం ఓ వెరీ గుడ్, ఆదివారం అబ్బో ఇంకా చాలా మంచిదండి. ఏమండి ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా, ఇది అన్యులలోనే కాదని, దేవుని నమ్మని వారిలోనే కాదని, క్రైస్తవులలోనూ కూడా ఉన్నదండి ఇలాంటి మనస్తత్వం. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు క్రైస్తవులలో కూడా, దేవునిని నమ్మామని చెప్పుకున్నటువంటి నామకార్థ క్రైస్తవులలో కూడా లేకపోలేదు ప్రియమైన దేవుని పిల్లారా. ఏమంటారు తెలుసా? వారు దినములను కూడా ఆచరిస్తారట. దినములు కొన్ని రోజులు మంచివంటారు, కొన్ని రోజులు చెడ్డవంటారు. అసలు ఏది మంచి రోజు చెప్పాలి ఈరోజు మీకు. ఈరోజు మనం ఆలోచించాలి, అసలు ఏది మంచి రోజు నీకు తెలియాలి ప్రియమైన దేవుని పిల్లారా, ఆలోచించాలి. అసలు ఏది మంచి రోజు, ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా మనసు పెట్టి ఆలోచించాలి.
ఏదో నేను చెప్పాను కదా మీరు నమ్మకూడదు, ఏదో ఒక మేధావి చెప్పాడు కదా మీరు నమ్మకూడదు, ఒక జ్ఞాని చెప్పాడు కదా మీరు నమ్మకూడదు. ప్రతి విషయాన్ని కూడా ఆలోచించు. నీకు బుర్ర ఇచ్చాడు కదా దేవుడు, తాటికాయ లాంటి బుర్ర ఇచ్చాడు కదా. ఈ బుర్ర ఇచ్చింది ఎందుకో తెలుసా? నువ్వు ఆబోతులో దీన్ని పెంచడానికే కాదు, ఈ శరీరాన్ని కాపాడుకోవడానికే కాదు. ఆలోచించు. అయ్యే సార్ ఐజాక్ న్యూటన్ గారు ఎంత ఉపయోగించారు తెలుసా బ్రెయిన్ని? ఇచ్చినటువంటి హండ్రెడ్ పర్సెంట్ అయితే టెన్ పర్సెంట్ ఉపయోగిస్తేనే ఆయన ప్రపంచ మేధావి అయ్యాడు. పది శాతం ఉపయోగిస్తేనే. మరి నువ్వెంత ఉపయోగిస్తున్నావు ఈ లెక్కన న్యూటన్ గారితో పోల్చుకుంటే? నీవు నేను ఎంత ఉపయోగిస్తున్నావు దేవుని గురించి కానీ ఆలోచనల గురించి కానీ? ప్రతి విషయాన్ని ఆలోచించడానికి నీ బ్రెయిన్కి ఎంత పదును పెడుతున్నావు? పెడుతున్నావా? లేదండి. ఈరోజు సమాజం ఎలా మారిపోయిందని అంటే ప్రతిదీ కూడా ఒక దాని మీద డిపెండ్ అయిపోవడమే, ప్రతిదీ కూడా ఒక దాని మీద డిపెండ్ అయిపోవడం, ఒకరి మీద డిపెండ్ అయిపోవడమే. ప్రతి విషయంలో కూడా సోమరులుగా మారిపోయారు, బద్దకస్తులుగా మారిపోయారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎంత దారుణం అండి. ఏది మంచి రోజో ఏది చెడ రోజో ఏంటి అసలు ఏది మంచి రోజు నీకు ఎవరు చెప్పాలి, ఎవరు నేర్పించాలి నీకు? ఏం ఆలోచించవా నువ్వేమి? వారు చెప్పింది నువ్వు పాటిస్తావా? వారు చేసేది ఎంతవరకు రైటో ఎంతవరకు తప్పు నువ్వు ఆలోచించవా? ఒకవేళ నిజంగా వారు రైటే చేస్తావు ఆచరించు, తప్పలేదు. వారు చెప్పేది మంచిదైతే ఆచరించు, తప్పలేదు. వారు ఎవరైనా సరే, ఒక క్రైస్తవుడైనా సరే, ఒక హిందువు అయినా సరే, ఒక ముస్లిం అయినా సరే, what ever it maybe, ఎవరైనప్పటికీ కూడా వారు మంచి చెప్పినప్పుడు నువ్వు ఆచరించవలసిన అవసరం ఉంది. మంచి చెప్తూ ఆలోచించు. వారు చెప్పేది ఎంతవరకు సత్యమో ఒకసారి గ్రహించు, ఆలోచించు, మనసు పెట్టి. అది చెప్తున్నారు. ఏది మంచి రోజు? కొంతమంది అట దినములను ఆచరిస్తారట, దినములు ఆచరిస్తారట. అసలు దినములు ఎలాంటివో చెప్పారండి బైబిల్లో. అసలు దినములు ఎలాంటివో చెప్పారు. ఈరోజు సమాజాన్ని చూసి కొంతమంది సంఘ సంస్కర్తలు ఏమన్నారంటే, ఈరోజు సమాజం అంతా మా పాడైపోయిందండి, నాశనం అయిపోయిందని చెబుతున్నారు. కానీ ఈ విషయాన్ని బైబిల్ ఎప్పుడో క్రోడీకరించింది. పౌలు గారు రాసినటువంటి ఎఫెసీయులకు ఒక లెటర్ ఏంటే ఐదో అధ్యాయము పదిహేను వచనం ఏమన్నారు చూడండి అక్కడ, దినములు చెడ్డవి గనుక, దినములు చెడ్డవి, దినములు చెడ్డవి గనుక ఏమన్నారటండి, మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునండి. దినములు చెడ్డవి. ఏమండి ఈరోజు చెప్పండి, ఈరోజు రోజులు చెడ్డవంటారా? ప్రారంభంలో చెప్పినటువంటి మాటకి ఇది దగ్గర అవుతుంది కదండి. ఇప్పుడు ఏమండి నిజమే కదండి, దినములు చెడ్డవని దేవుడు కూడా చెప్పాడు కదండి. మంగళవారం చెడ్డదండి, శుక్రవారం చెడ్డదండి, మిగతా రోజులు మంచివండి అని చెప్పట్లేదు ఇక్కడ. ఏమన్నారు తెలుసా, దినములు అన్నీ చెడ్డవంటున్నారు. ఇది కొంచెం కొత్తగా అనిపించట్లేదు మీకు? ఏమండి మీరే కదండి ప్రారంభంలో ఒకరోజు మంచిది ఒకరోజు చెడ్డది అంటారేంటి, అన్ని రోజులు మంచిదే కదని చెప్పి ప్రారంభంలో అధికారం చూపించారు. మరి ఎఫెసీ పత్రికలు చూపించుకొచ్చి ఏమంటున్నారు ఇప్పుడు, దినములు చెడ్డవంటున్నారు ఏంటి ఇప్పుడు మరలా? అంటే ఆదివారం నుంచి శనివారం వరకు ఉన్నటువంటి రోజులన్నీ చెడ్డవా, లేదా సోమవారం నుంచి ఆదివారం వరకు ఉన్నటువంటి రోజులన్నీ చెడ్డవా? ఏడు రోజులు చెడ్డవేనా? అసలు ఏది మంచి రోజు లేదా? మరి మీ టైటిల్ ఏంటి, ఏది మంచి రోజు అని పెట్టారు?
అని అడగొచ్చునండి మీరు ప్రియమైన దేవుని పిల్లారా. అయితే ఇక్కడ చెబుతున్నటువంటి సందర్భాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి, చెబుతున్నది అక్షరాల సత్యం. దేవుడి మాటలో అసత్యం ఏమి ఉండదు, అది దేవుని మాట గనుక నగ్న సత్యం. అది ఏమిటో తెలుసా? దినములు చెడ్డవే. ఎప్పుడు ఎప్పుడో తెలుసా? నీవు నేను సరిగా లేకపోయినప్పుడు. ఈరోజు సమాజం చూడండి ఒకసారి, దినములు ఎందుకు చెడ్డవైపోయాయి తెలుసా? మనుషులు ప్రతి ఒక్కరిలో కూడా స్వార్థము, కల్మషము, ద్వేషము, మోసము, కలహము, ఎన్నో రకాల పాపాలు అలుముకున్నాయండి ప్రియమైన దేవుని పిల్లారా. తద్వారా ఏమైపోయింది తెలుసా? ప్రారంభంలో చేసినటువంటి మంచి రోజులన్నింటినీ కూడా ఈ రోజు మనుషులందరూ ఎలా మార్చేస్తారో తెలుసా? చెడ్డవుగా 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 మార్చేశారండి. ఏమండి, ప్రారంభంలో ఉన్నటువంటి మనిషి జాతి అంతా కూడా ఇప్పుడున్న మనిషి జాతికి ఒక వ్యత్యాసం చూడండి. ఇప్పుడు ఎంత మారిపోయింది సమాజం, ఎంత టెక్నాలజీ డెవలప్ అయింది. ఆ నవీన కాలం అంటాడు, ఆధునిక యుగం అంటాడు. ఈ కాలంలోకి వచ్చిన తర్వాత మనుషులందరూ ఏమైపోయారో తెలుసా? మాయమైపోతున్నారు, మలినమైపోతున్నారు, నాశనమైపోతున్నారు. గనుక అది దృష్టిలో పెట్టుకుని పౌలు గారు ఏమన్నారో తెలుసా? ఎఫెసీలకు, ఎఫెసు సంఘాన్ని చెబుతూ ఏమన్నారో తెలుసా? నాయన దినములు చెడ్డవి, దినములు చెడ్డవి అంటే రోజులు మంచివి కాదని కాదు అక్కడ, రోజులు మంచివి కాదని చెప్పట్లేదు అక్కడ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా ఏమన్నారు తెలుసా? దినములు చెడ్డవి నాయన, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు, ఏ రోజు ఎవడు ఏ విధంగా నిన్ను మోసం చేస్తాడో తెలియదు, ఏ రోజు ఎవడు నిన్ను లేపేస్తాడో తెలియదు, ఎవడు ఏ రోజు ఏం పాపం చేస్తాడో తెలియదు, ఏ విధంగా మారిపోతాడో తెలియదు నాయన. గనుక తన కంటిన్యూషన్ చెప్తున్నారు చూడు ఇప్పుడు, దినములు చెడ్డవేనంటే ఆ ఏడు రోజుల్లో ఏ రోజు నీకు ప్రమాదం వాటిల్లుతుందో, ఏ రోజు ఎవడు నిన్ను మా నాశనం చేస్తాడో నీకు తెలియదు. గనుక, గనుకన్న చూడు జాగ్రత్తగా, దినములు చెడ్డవి గనుక. ఎందుకు? మనుషులను బట్టి రోజులు చెడ్డవిగా మారిపోయాయి. అంటే రోజులేం మారిపోలేదండి ప్రియమైన దేవుని పిల్లారా, అదే ఏడు రోజులు. సోమవారం అలాగే ఉంది, మంగళవారం అలాగే ఉంది, బుధవారం అలాగే ఉంది, గురువారం అలాగే ఉంది, ఆ సాటర్డే వరకు అలాగే ఉందండి, శనివారం వరకు కూడా. కానీ మనుషులు మారిపోయారు, మనుషుల యొక్క మనస్తత్వం మారిపోయింది, దినములు చెడ్డవిగా మారిపోయింది అని అంటే మనుషుల మనుషులు చెడ్డవి గనుక ఏమన్నారంటే అప్పుడు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోనండి, సమయమును పోనివ్వకండి రా మహాత్ములారా, మీరు ఓ బంగారు కొండలారా, మీరు సమయాన్ని పోనివ్వకండి. తిట్లకి మాట్లాడుతున్నారండి ఇంతకీ, దుర్బిజులారా అంటారు దేవుడైతే. మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి. ఎందుకో తెలుసా? ప్రతిరోజు కూడా నిన్ను అలుముకుంటుంది పాపం, ప్రతి క్షణము కూడా నిన్ను పాప ప్రపంచం నిన్ను లాక్కోవడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడు ఎవరినే కాటు వేద్దామా అని చెప్పి కన్నం వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కఠినుడు, క్రూరుడు, అపవాది, శాతాను, దయ్యం.
ప్రియమైన దేవుని పిల్లారా, మరి నువ్వు దానికి లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ మాయమైపోవడానికి సిద్ధంగా ఉన్నావా? నాశనం అయిపోతావేమో. కాబట్టి నీ సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. కొలసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, అదే పౌలు గారు మళ్ళా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ కొలసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనంలో కూడా చూడండి, అదే సందర్భాన్ని మాట్లాడుతూ దేవుడు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనండి. సమయమును పోనీయకండ్రా మహాబాబు, సమయమును పోనీయకండి అయ్యా బాబు. అసలు ఎందుకు? దేవుడు ఇచ్చినటువంటి సమయము పోనిస్తే నీకు మరల ఒక్క క్షణము కూడా తిరిగి రాదయ్యా. ఏమండి, ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా సరే ఒక్క నిమిషాన్నైనా వెనక్కి రప్పించగలరా? ఎంత మేధావైనా, ఎంత జ్ఞాని అయినా, ఎంత సంపన్నుడైనా, ఎంత కోటీశ్వరుడైనప్పటికీ కూడా, ఎంత అధికారైనా, ఏమండి, ఒక నిమిషాన్ని తన జీవితంలో గడిచిపోయిన ఒక రోజుని కానీ, ఒక నిమిషాన్ని కానీ, ఒక గంటను కానీ వెనకకు రప్పించగలడనంటే అసాధ్యం. అందుకే దేవుడు చెబుతున్నాడు, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత నీకు నాకు ఉందని మాత్రం మర్చిపోకూడదు ప్రియమైన దేవుని పిల్లారా. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. ఏది మంచి రోజో తెలియదు నీకు, ఏది మంచి రోజు నీకు తెలియదు కనుక ప్రతిరోజు కూడా చాలా జాగ్రత్త పడాలి. ప్రతి క్షణము ప్రతి క్షణము కూడా నీ సమయాన్ని పోనీయకుండా నువ్వు చాలా జాగ్రత్త పడాలి, చాలా జాగ్రత్త పడాలి. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం కూడా చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లారా, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి, ప్రస్తుతము దుష్ట కాలములో మనం ఉన్నాం, ప్రస్తుతము దుష్ట కాలములో మనం ఉన్నాం. ఆ కాలంలోంచి బయటికి రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ కాలంలోంచి, ఆ దుష్టిని చేతుల నుంచి విడిపించుకుని రావాల్సినటువంటి బాధ్యత నీకు ఎంతైనా ఉంది. ఏమండి, ఇప్పుడు వరకు ఎవరు ఏది చెప్పినా నమ్మావు, ఇప్పటి వరకు ఏదైనా గుడ్డిగా పాలయ్యావు. ఏమండి, ఎంత ఘోరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి సమాజంలో, మీకు తెలియవసరం లేదండి, చెప్పవసరం లేదండి ఇక. ఎందుకంటే వారు చేసే కార్యక్రమాల వెనక ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో తెలుసు కదండి. ఎంత గోలండి, ఎంత అల్లర్లండి. అర్ధరాత్రి లేదు, మధ్యాహ్నం లేదు, పగలు లేదు, రాత్రి లేదు, తేడా లేకుండా ఎంత అల్లర్లు చేస్తున్నారండి సమాజంలో. మీకు తెలియంది కాదు ఇది. ఎంత అల్లరి చేస్తున్నారు, ఆ అల్లరి వెనక ఎంతమందిని బాధపెడుతున్నారు, ఎంతమందిని పాడు చేస్తున్నారండి, ఎంతమందికి ఇబ్బంది కలిగిస్తున్నారండి. నీ భక్తి లేదా నీ యొక్క దైవభక్తి ఎదుటి వారికి ఇబ్బంది కలిగించేదిగా ఉండకూడదు నాయన. నీ ఆత్మీయ అనేది, ఆత్మీయ యాత్ర అనేది నీకు నీ పక్క వారికి కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి, కానీ ఇబ్బందికరంగా ఉండకూడదు నాయన. ఆలోచించు, ఎంత ఘోరం అండి, ఎంత న్యూసెన్స్ అండి.
ఎంత న్యూసెన్స్ చేస్తున్నారండి సమాజాన్ని ఈరోజు. ఎందుకు తెలుసా? దినములు పాడైపోయాయి, మనుషులు పాడైపోయారు, మనుషుల మనస్తత్వాలు పాడైపోయాయి. ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎంతమందిని ఎవరు దోచుకోవాలని, ఎవరు ఎవరిని పాడు చేయాలని, ఎవరు ఎవరిని దోచుకోవాలని ఆలోచిస్తున్నారే తప్ప మంచి రోజు గురించి ఎవరు ఆలోచించట్లేదండి. ఏది మంచి రోజు అసలు? ఏది మంచి రోజు? నీ జీవితంలో ఒక రోజు అంటూ మంచి రోజు కనిపిస్తుంటుంది. ఏమంటే చాలామంది ఏమనుకుంటారంటే, మా జీవితంలోనండి చాలా మంచి రోజు. ఏ రోజు? పెళ్ళైన రోజు. ఈ రోజు చాలా మంచి రోజు. ఏ రోజు? నాకు పాప పుట్టినరోజు. ఏమండి ఈ రోజు నేను అసలు జీవితంలో మర్చిపోలేనండి, అది నాకు చాలా నచ్చినటువంటి రోజు అండి, చాలా మంచి రోజు అండి. ఏ రోజు? నాకు జాబ్ వచ్చిన రోజు. ఏమండి మరికొంతమంది ఏమనుకుంటారు, ఏమండి నాకు చాలా ఇష్టమైనటువంటి రోజు అండి ఇది. ఎందుకు? చాక్లెట్లు పంచిపెడుతున్నారన్నా, బిస్కెట్లు పంచిపెడుతున్నారన్నా, ఆగస్టు పదిహేను నీకు మంచి రోజు. ఏమండి కొత్త బట్టలు దొరుకుతాయన్నా, డిసెంబర్ ఇరవై ఐదు మంచి రోజా నీకు. ఏమండి ఏది మంచి రోజు అసలు? ఏమండి నువ్వు పుట్టినటువంటి దినాన్ని మంచి రోజు అనుకుంటున్నావు, నీ పెళ్లి రోజున మంచి రోజు అనుకుంటున్నావు, నీ పాప పుట్టిన మంచి రోజు అనుకుంటున్నావు, లేదా నీకు ఏదో మంచి జరిగినట్టు ఒక కోటి రూపాయలు నీకు లాటరీ తగిలినప్పుడు ఆ రోజు నువ్వు మంచి రోజు అనుకుంటున్నావు, లేదా ఏ రోజు మంచి రోజు నీకు తెలియకుండా బ్రతికిపోతున్నావే. అసలు ఏది మంచి రోజు నీకు అసలు? నువ్వు పుట్టినరోజు మంచి రోజా, నీ పెళ్లి రోజు మంచి రోజా, లేదా నీకు బిడ్డలు పుట్టినరోజు మంచి రోజా, లేదా నీకు లాభం వచ్చిన రోజు మంచి రోజా, లేదా నువ్వు చచ్చిపోయిన రోజు మంచి రోజా? ఆలోచించాలండి ప్రియమైన దేవుని పిల్లారా. అలాగే చూడండి, హెబ్రీ పత్రికలో మంచి మాట చెప్తున్నారండి. హెబ్రీ పత్రికలో మంచి మాట చెప్తున్నారు. అసలు ఏ మంచి రోజు మాట్లాడుతూ హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనం ఒకసారి చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లారా, పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు కలిపి ఉంటా చూడండి. పాపం వలన కలుగు భ్రమచేత మీరు ఎవడను కఠినపరచబడకుండునట్లు. ఏమండి, పాపము చేత భ్రమచేత మిమ్మల్ని ఎవరు కూడా కఠినపరచబడకుండునట్లు నేడు అని సమయం ఉండగానే, నేడు అని సమయం ఉండగానే ఈ రోజే నీకు మంచి రోజు. ఏమండి నేడు అని సమయం ఉన్నదంటే ఆ రోజే నీకు మంచి రోజు. ఎందుకు? నువ్వు బ్రతికావు. నేడు అనేది నీకు వచ్చిందంటే, గుడ్ మార్నింగ్ అనేది వచ్చిందంటే నీకు. ఏమండి అప్పుడప్పుడు మన వాళ్ళు మెసేజ్లు పెడుతుంటారండి వాట్సాప్లోని, ఫేస్బుక్లోని. ఏమండి టెక్స్ట్ మెసేజ్లు పంపిస్తుంటారు. ఏమన్నా తెలుసా? ఉదయం లేవగానే చూడగానే ఆ మెసేజ్ కనిపిస్తుంటుంది. ఏంటిందుకు? Good morning brother. Good మార్నింగా? నువ్వు ఎప్పుడు పెట్టావు? నైట్ ఎప్పుడు? అర్ధరాత్రి పన్నెండు గంటలకు పెట్టావు మెసేజ్. నేను లేచాను కాబట్టి ఆ మెసేజ్ కనిపించింది నాకు, అంతేనండి. నేను బ్రతికి లేచి ఆ సెల్ ఫోన్ చూశాను కాబట్టి, ఆ వాట్సాప్ ఆన్ చేసి చూశాను కాబట్టి, గుడ్ మార్నింగ్ బ్రదర్ అని చదివాను కాబట్టి నాకు తెలిసింది. ఓకే, లేవకపోతే నా గుడ్ మార్నింగ్ అది నువ్వు పంపినటువంటి గుడ్ అయినా నాకు అది అర్థమవుతున్నాయి నా మాటలు ప్రియమైన దేవుని పిల్లారా. నువ్వు పంపినటువంటి మెసేజ్ టైంకి నేను ఒకవేళ రక్తమడుగులో పడి కొట్టుకుంటున్నాను అనుకో, ఒకవేళ ఏమండి భారీ యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు విరిగిపోయి రక్తంలో ఎవడ హెల్ప్ చేస్తాడరా బాబు అని చెప్పి ఎదురు చూస్తున్నాను అనుకో, అప్పుడు నీ మెసేజ్లో గుడ్ మార్నింగ్ అన్నయ్య అని పంపించావు అనుకో, ఎలాగుంటుంది నాకు? స్వీట్ మార్నింగ్ అట. కొన్ని రోజులు మాత్రమే మంచివి అనుకుంటున్నావు, కానీ ఏది మంచి రోజు ఒక్క మాట చూపిస్తాను చూడండి ప్రియమైన దేవుని పిల్లారా. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పౌలు గారు కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక ఆరవ అధ్యాయము, కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం చూడండి. అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించి తిని, అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించి తిని, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకొంటిని. రక్షణ దినం నీకు అసలైనటువంటి మంచి రోజు ఏడో తెలుసా? నువ్వు రక్షించబడిన దినం. రీబర్త్ అంటారు, నూతనంగా జన్మించటం. నూతనంగా జన్మించడం అంటే నువ్వు తల్లి గర్భం నుంచి వచ్చిన తర్వాత పాపాల చేత అపరాధముల చేత చచ్చిపోయిన వాడిగా బ్రతికావు. ఈ లోకమే శాశ్వతం అనుకుంటూ ఎన్నో రకాలుగా పాపాలు చేసి, ఎన్నో రకాల మోసాలు చేసి, ఎంతోమందిని పాడు చేసి నీ జీవితాన్ని నాశనం చేసుకుని ఎలా మిగిలిపోయావు తెలుసా? దేవుని దృష్టిలో పాపిగా మిగిలిపోయావు, దేవుని దృష్టిలో చచ్చిపోయిన వాడిగా బ్రతుకుతున్నావు. కాబట్టి నువ్వు ఎలా అయిపోయావట? ఎప్పుడు నీకు మంచి దినమో తెలుసా? రక్షణ దినమే నీకు మంచి దినం. ఏ రోజు మంచి ఏ రోజు మంచి రోజు తెలుసా? నీవు నేను రక్షించబడిన రోజు అసలైన మంచి రోజు. రక్షణ దినమును నన్ను ఆదుకుంటివి అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో, మీరు ఇప్పుడు వినాలి, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇది మంచి రోజు. ఎవరైతే ఏ మనుషుడైతే దేవుణ్ణి అనుకరించి దేవుణ్ణి తెలుసుకుని ఎప్పుడైతే పాపాలని క్షమించమని ప్రాధేయపడతాడో ఆ రోజు నిజమైన శ్రేష్టమైన మంచి రోజు అండి. మంచి రోజు అదండి నిజంగా ప్రియమైన దేవుని పిల్లారా. ఎవరైతే దేవుని దగ్గరికి మోకరిల్లు వచ్చి వాడు చేసినటువంటి పాప జీవితాన్ని విడిచిపెట్టడానికి పశ్చాత్తాపడి కన్నీరు విడిచి నేను పాపాలు చేశాను మహాప్రభు నన్ను క్షమించండి అని చెప్పి ఎవరైతే మోకరిల్లు ప్రార్థన చేస్తారో, దేవుని అంగీకరిస్తారో, దేవుని తెలుసుకుని అక్కడి నుంచి పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలోనికి వస్తారో అదేనండి నిజమైన మంచి రోజు. ఇంకా ఇంకా మీకు చూపిస్తాను చూడండి ప్రియమైన దేవుని పిల్లారా. తిమోతి గారు రాసినటువంటి రెండో పత్రిక, తిమోతి గారు రాసినటువంటి రెండో పత్రిక తిమోతి గారు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము, తిమోతి గారు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము ప్రారంభం. అంత్య దినములో అపాయకరమైన కాలంలో వచ్చుచున్నవని తెలుసుకున్నాము. అంత్య దినములలో మనం ఉన్నాం. ఏ రోజు ఏం సంభవిస్తుందో నీకు తెలియదు, ఏ రోజు ఈ మరణం అనేది నిన్ను ఎలా కబలిస్తుందో తెలియదు. కాబట్టి రక్షణ అనే దినాన్ని నువ్వు ఆస్వాదించకపోతే, ఆహ్వానించకపోతే, దేవుణ్ణి తెలుసుకోకుండా నువ్వు చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది ప్రియమైన దేవుని పిల్లారా. ఆలోచించండి. రక్షణ దినాన్ని నువ్వు ఒకవేళ ధిక్కరిస్తే నేడు అని సమయం ఉండగానే, నేడు అని సమయం ఉండగానే, ఈరోజే, ఇప్పుడే, ఈ సమయం అందే నీ పాపాలను ఒప్పుకో. అది పా పాస్టర్కి చెప్పు కాదు, ఎదురు వ్యక్తికి చెప్పు, ఎదురు వ్యక్తికి చెప్పి కాదు. ఎవరు చెప్పలేదు తెలుసా? దేవునికి చెప్పి మాత్రమే నీ పాపాలను కడిగేసుకోవాలి. దేవునికి చెప్పు. నీ చేసినటువంటి రహస్య పాపాలు, నువ్వు చేసినటువంటి అకృత్యాలు, నువ్వు చేసినటువంటి ఆగతాయితనాలు, వీటన్నిటిని కూడా దేవుని ఎదుట ఒప్పుకోలు చేసుకో. ఒప్పుకోలు చేసుకుని దేవునికి ప్రార్థన చేయి. తండ్రి, ఇప్పటివరకు నేను చాలా తప్పులు చేశాను తండ్రి, దయచేసి నన్ను క్షమించండి. ఎంతో అబద్ధికుడిగా బ్రతికాను, వ్యభిచారిగా బ్రతికాను, దొంగగా బ్రతికాను, ఎన్నో మోసాలు చేశాను, ఎన్నో విపరీతమైనటువంటి కార్యక్రమాలు చేసి నిన్ను చాలా బాధ పెట్టాను తండ్రి, దయచేసి నన్ను క్షమించండి. ఎక్కడి నుంచైనా నిన్ను ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలో బ్రతకడానికి నేను ఇష్టపడుతున్నాను తండ్రి, నన్ను క్షమించండి, నన్ను రక్షించండి. నేను చచ్చిపోయిన మరుక్షణమే మీరున్న లోకానికి వచ్చే కృప దయచేయమని ప్రార్థన చేయగలవా? అదే మంచి రోజు. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో, ఎవరైతే దేవుని తెలుసుకుని పశ్చాత్తాపడి ఎప్పుడైతే దేవుని ఎదుట మోకరిల్లి ప్రార్థన చేస్తారో అది నిజమైన మంచి రోజు. మంగళవారం మంచిది కాదని, శుక్రవారం మంచిది కాదని, మిగిలిన ఐదు రోజులు చాలా మంచివని చెప్పేవారి మాటలు అసత్యం. ఇన్కమింగ్ రావాలనుకుంటున్నావు, అవుట్ గోయింగ్ ఇవ్వక ఇవ్వకూడదు అనుకుంటున్నావే, అదే రోజు కానీ నువ్వు చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నీకు ఎవడైనా అప్పిస్తానన్నప్పుడు తీసుకోకుండా ఉంటావా? ఒకసారి ఆలోచించి. నేనే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. అదే అదే రోజు మంగళవారం వచ్చిందండి, నేను డబ్బులు తీసుకోకూడదని నినాదం నినాదంతో ఉన్నాను. అదే రోజు నాకు ఆపద వచ్చినప్పుడు, హాస్పిటల్లో ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నాకు డబ్బులు తీసుకునే అవసరం ఉన్నప్పుడు నువ్వు తీసుకోవా? తీసుకుంటాడు. అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే అలాంటివి పట్టించుకోడు, కానీ ప్రతి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రం అలాంటివి పట్టించుకుంటాడు. వద్దు, అలాంటివి వద్దు. ఏది మంచి రోజు తెలుసా? నీవు నేను ఎవరైతే దేవుని ముందు మోకరిల్లి పాప జీవితాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడి ప్రాధేయపడతామో దేవుని దగ్గర, అదే నిజమైనటువంటి దినం, అదే నిజమైనటువంటి రక్షణ దినం, అదే నిజమైన మంచి రోజు. మరలా ఇంకో మంచి రోజు ఉన్నది ఎక్కడో తెలుసా? నీవు దేవుని గురించి నమ్మకంగా జీవితాంతము కూడా బ్రతికి చచ్చిపోయేంత వరకు కూడా దేవుడికి ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి చచ్చిపోయిన తర్వాత పరలోకంలో ప్రవేశిస్తావు చూసావా, అది నిజమైనటువంటి మంచి రోజు. ఇంకొకటి రెండు మంచి రోజులండి. ఒకటి దేవుని నమ్మిన రోజు, మరలా దేవుని రాజ్యంలో ప్రవేశించిన రోజు. ఎలాగైనా బ్రతికినా పర్వాలేదండి, ఏమైనా పర్వాలేదండి అని అనుకుంటున్నావా? అయితే నువ్వు పాతాళంలో పోతావు, జాగ్రత్త. పాతాళంలో పడిపోతావు, పరలోకానికి వెళ్ళే అవకాశం లేదు, నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది నీకు ఎక్కువ. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఏది మంచి రోజు అంటే నీవు నేను దేవుణ్ణి తెలుసుకున్న రోజు చాలా మంచి రోజు. మరలా మనం చచ్చిపోయిన తర్వాత పరలోకంలో అడుగుపెట్టే రోజు శ్రేష్టమైన రోజు. అలాంటి రోజులు మనకు రావాలని కోరుకుంటున్నాను. ఇందులో చాలామంది రక్షణ అనే రోజుని చాలామంది చవిచూచారు, చాలామంది యేసుక్రీస్తుని నమ్ముకున్న వారు ఉన్నారు. వారందరూ రెండవ రోజు గురించి ఎదురు చూడండి. ఎప్పుడు? పరలోక రాజ్యంలో అడుగు అడుగుపెట్టే రోజు గురించి ఎదురు చూడండి. ఎప్పటి వరకు నమ్మకంగా బ్రతకాలి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పది వచనంలో చెప్పినట్టుగా మీరు నమ్మకంగా మరణించేంత వరకు బ్రతకాలి, చచ్చిపోయేంత వరకు కూడా నమ్మకంగా ఉండండి. అప్పుడు పరలోక రాజ్యంలో అడుగుపెట్టే రోజు మీకు ఎదురవుతుంది. అది మంచి రోజు. ఇప్పటి వరకు మంచి రోజు అనేది ఒకటి కూడా నీకు ఎదురు కాకపోతే ఈ రోజే నువ్వు మోకరిల్లి దేవుని ఎదుట ప్రాధేయపడు. నాకు మంచి రోజు కావాలి తండ్రి, నన్ను రక్షించు తండ్రి, మీరున్న లోకానికి వచ్చే అవకాశం నాకు దయచేయండి తండ్రి అని నువ్వు ప్రారంభ రోజు గురించి ఆలోచించు, మంచి రోజు గురించి. ఆ రోజులో నువ్వు ప్రవేశిస్తే క్రైస్తవుడిగా, దేవుని పిల్లలుగా నువ్వు బ్రతుకుచుంటే చచ్చిపోయేంత వరకు మరొక ఆ మంచి రోజు గురించి నువ్వు ఎదురు చూడడానికి ప్రయత్నం చేయి. ఈ నా మాటలు ముగిస్తున్నాను. తలవంచని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, మీరు మా కన్న తండ్రిని స్మరించుకున్నాం, చెప్తే తెచ్చుకున్నాం తండ్రి. విన్న మాటలు నిష్ప్రయోజనం కాకుండా మా అందరి మనసులో భద్రం చేసుకుని మీ యొక్క వాక్య ప్రకారం జీవించే ధన్యత అనుగ్రహించండి. ఇదిగో నాయన, ఎంతమంది ప్రార్థించమన్నారు వారందరి గురించి కూడా జ్ఞాపకం తెచ్చుకోండి. మాకు వాక్యం నేర్పిన పెద్దలను కూడా జ్ఞాపకం తెచ్చుకోండి. అదేవిధంగా నిస్వార్థమైన సేవ చేస్తూ ఎంతమంది అది ముందుకు కొనసాగుతున్నారు వారందరినీ కూడా జ్ఞాపకం తెచ్చుకోనమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.